So hello guys, welcome back to our channel. ఈరోజు మనం మైసిగండి అయితే వెళ్తున్నాం. మేము మా కాలేజ్ ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం. ఒక బర్త్డే ఉంది, మా ఉంది, అందుకే పోతున్నాం.
అందుకే పోతున్నాం.
సో సగం మంది బండ్ల మీద, సగం మంది ఏమో బస్సులో పోతున్నాం.
బస్సు మంది
మేము ఇద్దరం అయితే బస్సులోనే పోతున్నాం. చలో చూపిస్తాను అన్ని,
చూపిస్తాం. ఆడికి పోయిన తర్వాత ఏమేమి చేస్తాం, ఎట్లా అమ్మవారిని దర్శనం చేపిస్తాం.
దర్శనం ఎట్లయింది అన్నీ చూపిస్తాం.
స్టేట్
నా జుట్టు చూడవచ్చు మీరు ఎట్లయిందో, కటింగ్ చేయించుకోవాలి రేపు ఎల్లుండి.
నిన్ను వేయించుకోరా ఇందిరా ఎట్లా తయారు.
గలీజ్ అయిపోయింది నా కటింగ్. సంక్రాంతికి వెయిటింగ్ బ్రో.
నిన్ను వేయించుకుని అయిపోగారా, మంచిగా ఉంటుండే.
సంక్రాంతికి జర మంచి హెయిర్ స్టైల్, కొత్త కొత్త బట్టలు వేసుకోవాలి. మొత్తం ధూమ్ధామ్ ఉంటుంది సంక్రాంతికి.
నా అయితే మొన్ననే వేయించుకున్నా, మస్తు ఉంటుంది మనకు తెలుసుగా.
మొత్తం అవుట్ఫిట్ చూడరు, ఇది మనది అవుట్ఫిట్ చూసి మాట్లాడరు మీరు. గైస్ మన వాళ్ళు అయితే వచ్చేసారు. హాయ్ చెప్పురా ఆనంద్. అరే ఆనంద్ హాయ్ బోలో. చెప్పడు. సో తేజాడు కూడా ఎన్నో ఉన్నాడు. నవీన్ గాని అవుట్ఫిట్ చూడరు, మొత్తం బుర్రపాడు ఉంది. సో మన బర్త్డే బాయ్ లేడీడా. చెప్పరా హాయ్ చెప్పరా. మన నవతేజాడు. సో చలో బస్కి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఆడికి పోయిన తర్వాత చూపిస్తాం అన్నీ ఏమేమి చేస్తామో, అన్ని కోడి వస్తాం, అన్నీ చేస్తాం చూడరు. అయితే ఎక్కినాం, బస్ ఎక్కినాం, అందరం అవుతున్నాం.
టైంపాస్.
ఏ ఈడేం ఫోటోలు దిగుతుర్రా మీరు?
సో మన వాళ్ళు బస్సులో అయితే ఎక్కేసారు. మొత్తం బస్సులో గేమ్ స్టార్ట్ చేసారు మా వాళ్ళు. ఏ బండ్ల మీద పోతే మజా ఉండదురా. బస్కి పోతే నవీన్ గారి అవుట్ఫిట్ చూడరు మీరు ఫస్ట్. నవీన్ గారిని
బాగానే ఎక్కువ ఉంటుంది ఖాళీ ఉరుకుతాం దుంకుతాం మొత్తం మస్తు ఉంటుంది ఖాళీ బస్సు.
కానీ గేమ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడు గేమ్ ఆడదాం, జస్ట్ చిల్.
ఆడికి పోయేదాకా ఆడే గేమ్
గేమ్ ఆడుడే, ఛార్జింగ్ మొత్తం అయిపోగొట్టుకోరు ఇక.
మార్రా మార్రా మార్రా.
బస్సులా గెలుకొద్దురా అవతలని, సైలెంట్ పోవాలి.
సైలెంట్ ఉంటున్నాం మేము.
సరే
క్లాస్లో
అగో అగో ఆడు చేస్తూనే ఉండదు. అరే సైలెంట్. ఏ మ్యూజిక్ మ్యూజిక్ ఫేమస్. అరే నీకు ఇప్పుడు వాష్రూమ్ అయిందిరా అబ్బాయి.
అరే ఇగో వాళ్ళని అడిగొస్తాంటాడు రా, వాళ్ళని అడిగితే ఎట్లా రా ఆడ అడుగుతాడంటే ఆడనే.
ఎవరిని అడుగుతాడు? అరే నవీన్ గాడు బండి మీద రాలేదు, ఎందుకంటే వాళ్ళ డాడీ బస్సులో రమ్మన్నాడట. సో అందుకే బస్సులో వస్తుండలేదంటే బండి మీద పోతున్నాడు. ఇంకా
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఏ పాపం ఎక్కడ లేని అర్జెంట్ వస్తుంది, ఏం చేస్తాడు?
అర్జెంట్ బా.
మైసిగండి పోయి ఎన్ని రోజులు అవుతుంది?
1 ఇయర్ అవుతుంది.
మైసిగండి పోక 1 year అవుతుందా?
1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు పోతున్నాయి.
ఇప్పుడు పోతున్నావు. మేము పోక 6 years 7 years అవుతుంది.
6 years 7 years అంటే
నవీన్ మైసిగండి ఎప్పుడు పోయినావు లాస్ట్ టైం? మననే పోతాడు ఇక, ఆయన దోశాలు ఏమంటే ఎక్కువ తిరుగుతాడు నవీన్ గాడు.
ఏ పని పడలేదు దానికి రోజు పోతున్నాడు.
సో మన ఛానల్ నవీన్ గాడు అయితే ఇవాళ కనిపిస్తుంది రోజుల తర్వాత.
మన ఇన్స్టా పేజ్లో ఎవరో ఫేక్ ఫాలోవర్స్ పంపిస్తారు.
అది ఫేక్.
పంపించకూరే మనకి మొత్తం ఏది మొత్తం రాయల్గా ఉండాలి, లాయల్గా ఉండాలి మొత్తం ఫాలోవర్స్ జెన్యున్ లాయల్ ఉండాలి.
జెన్యున్గా ఉండాలి మనం. సో ఫేక్ ఫాలోవర్స్ నిన్న ఏదామనుకున్నాం మా వీడియో మర్చిపోయినాం.
వస్తుంది ఆ వీడియో వస్తుంది.
అరే ఒక పాట పాడరు రా భయ్.
ఏదో
మంచి పాట పాడరా నవతేజ్.
నీలో మెరుపుందయ్యో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నవీన్ గాడు మస్తు సింగర్ రా భయ్.
ధైర్యం అంటే ఏదో కాదు నీలే ఉన్న న్యాయమేరా, ఓడిపోదులేరా నీ
సింగర్ రా.
పాటలు ఎప్పటి నుంచో తెలుసురా, అంటే మనం సింగర్ చిన్నప్పటి నుంచే.
సింగింగ్ పోయినట్టున్నారా సింగింగ్ కాంపిటీషన్ కి?
వాడరా నవతేజ్ వాడతాడు. ఒక పాట పాడరా నవతేజ్.
వచ్చేసి పై వాలిందే.
ఏబిసిలు రావరా ఇలాకి చెప్పు. రీసెంట్ పాట ఒకటి. ఏ శాపం తగిలిందో చెడు చూపై.
సింగారి చిన్నదనా నీ ఇంటి దారిలోనా, ఓ సోడి పాడుకోనా, రింగా రింగా
ఏ టికెట్ కంది వీడు వీడు వీడు
వాషింగ్
అంకుల్ GB OFFICIAL అని కొట్టరు, యూట్యూబ్లో వస్తారు. యూట్యూబ్లో వస్తారు GB OFFICIAL, GB OFFICIAL 18 కొట్టరు, యూట్యూబ్లో వస్తారు. సో అంకుల్ టికెట్ తీసుకుంటుండు. మాకు ఛానల్ ఉంది అంకుల్, మాకు GB OFFICIAL 18 అని కొట్టండి, రాసుకుంటారా?
GB official.
So subscribe చేస్తాడు అంకుల్.
అంకుల్ మంచోడు.
ఇప్పుడు
అంకుల్ అయితే మస్తు స్మార్ట్ ఉన్నాడు.
అరే కొట్టిరా నవ్వుతే ఐడియా అంట కొట్టి. సో అంకుల్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుండు.
అంకుల్ అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తుండు
అందరు uncle done done uncle uncle అందరూ అంకుల్ బస్ వీడియోకి అంతే అంకుల్ వీడియోకి రాకపోయింది అంకుల్
uncle. అది మన నమ్మకం, అది
వస్తుంది.
వస్తుంది.
అంకుల్ మేమే అది.
మేమే
సో అంకుల్ అయితే sub done uncle, done, thanks uncle, thanks.
అలా వ్లాగ్స్ కూడా ఇంటికి last చూడరు అంకుల్. Thanks uncle. Uncle మనసు వెన్న, అనుసులేమో అంకులేమో ఏమంటారు ఆగరా రైమ్ గుర్తొస్తలేదు.
అంకుల్ మనసు వెన్నా, అంకుల్ ఏమో హీరో, అంకుల్ మనసు వెన్నా, అంకుల్ ఏమో హీరో,
ఎన్నిసార్లు చెప్తాను చెప్పి అంకుల్, ఎన్నిసార్లు చెప్తాను చెప్పి అంకులేమో తోపు.
అంకుల్ మనసు వెన్నా నీ పొద్దున్నే తిన్నా, అంకుల్ మనసు వెన్నా నీ పొద్దున్నే తిన్నా.
అంకుల్కి
మంచి పాట పాడరు రా ప్రేమ మీద. సో ఊపున్న పాట మనోళ్ళు అయితే పాటలు పాడుతారు గాయస్.
FA9LA ఆ పాట పాడాలా వద్దా కమెంట్ చేయండి.
వద్దు వద్దు, మనకి ఓన్లీ మంచి మంచి పాటలు కావాలి. సో మీకోసం కచోరీ స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరిలో మీకోసం FN 91
6 6 4 1 4 3
143 మీకోసం గాయకురాలు నవతేజ.
కొట్టు కొట్టు చేసే ఆస్తు పాసులొద్దు,
నీలో మెరుపు ఉందిలే.
ఎంత కలిసి పచ్చ పదవులు వద్దు,
నీల్
దండలు వెయ్యొద్దు, మరి మకుటాలసలొద్దు, నా జన్మ భూమి ప్రేమ
మరి మటుపుగాలసలొద్దు, నా జన్మ భూమి ప్రేమ చాలులే, గోరంత చెమటలు పెంచినది ప్రజలే కదా, నా మనసును మనమును
నా గోరంత చెమటకు కొందంత సిరులిచ్చి పెంచినది ప్రజలే కదా, నా ధనమును ధనమును పగటికి పంచుత పాలి కదా, సింగమల్లె నువ్వు శిఖరము చేరు,
పాలి కదా, సింగముల్లె నువ్వు శిఖరము చేరు. ఏ కోరస్ ఇస్తలేడు మనోడు.
నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, సేన ఉరికెటి యువసేన
నీ పేరు అఖిలేశ్వర్ రా, నీ పేరు నవతేజ.
2 కిలోమీటర్లు అంతే,
రావట్లేదే.
నరసింహ.
4 నిమిషాలు పోతాం.
సో గైస్ మీకు కనుక ఈ పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయరు, ఒక లైక్ చేసుకొని కామెంట్ చేయరు.
ఎట్లా వాడినామో కమెంట్ చేయర్రి, అట్నే నచ్చితే లైక్ కొట్టరు. పాట Final అయితే వచ్చినాం.
ఫైనల్లీ we reached.
మా వాడు అప్పటి నుంచి దిమాగ్ ఖరాబ్ అవుతుంది, దానికి అర్జెంట్ వస్తుంది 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 అన్నాడు. ఇంతసేపు
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడు ఏంటి సుధా వీడు?
ఆపుకుండు, దగ్గర దగ్గర ఒక half an hour to 40 minutes ఆపుకుండు. ఇప్పుడు ఇక సందు దొరికింది, వెళ్ళిపోతుంది. కానీ
మరి చాయ్ తాపిరా నవతేజ్ ప్లీజ్.
పోదాం, 40 రూపాయలు మిగిలిన.
అరే బస్కి వచ్చిన వాళ్ళం డబ్బులు వచ్చినాంగా,
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉన్నట్టుంది అందరు పిల్లలు.
అవురా
బండ్ల మీద ఏంది, బండ్ల మీద వచ్చిన.
బండ్ల మీద రాకుర్రా అంటే వినర్రా. ఎందుకు పెద్ద పెద్ద హైవేలు, పెద్ద పెద్ద హైవేలు ఉంటాయి, లారీలు వస్తాయి, అవన్నీ అవేరా ఎందుకురా నీకు హైవో హైవో
హైవో హైవో <laughs>
అది కాదు, మనం డబ్బులు వచ్చినాం, అది షాకు.
హైవో? అదే బస్సులో వచ్చేటోళ్ళం జల్ది వచ్చినాం. ఈ బండ్లు వచ్చిన కన్నా ఈ వేస్ట్, ఇలా పెట్రోల్ పంపించి వేస్ట్ అంతా. ఈ బండ్లు ఎవరు ఇచ్చారు వీళ్ళకి?
సో మన నాగుబాయ్ బర్త్డే బాయ్ అయితే ఇంకా కనిపిస్తలేడు. సో నాగు
వాడు బండి పైన వస్తుంది.
మనమైతే ఇప్పుడు చాయ్ తాగాలనుకుంటున్నాము.
ఇదేమో స్కూల్ ఉందా ఇక్కడ?
గవర్నమెంట్ స్కూల్ ఉంది ఇక్కడ, చెత్త ప్లేస్ అన్ని తీస్తుంటారు.
ఛాయ్ తాపిస్తుండే మన నవతేజాడు.
ఇటు లాగు 30 నిమిషాల నుంచి ఆపుకుంటే 30 లీటర్లు ఉందేమో.
సో గైస్ మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు, మన సబ్స్క్రైబర్స్ అయితే మనకి హాయ్ చెప్తారు.
అరే ఆ దగ్గర పోయింది.
చూసారు కదా మా వీడియోలు మంచిగా ఉంటాయా? అదే సో గైస్ ఫుల్ హ్యాపీగా ఉన్నాం మనం అయితే.
మీ ఇంట్లో చూస్తారా ఏ వీడియో తీసారు మంచి?
ఆ వీడియో మస్తు ఉంటుంది.
గాయస్ ఇప్పుడైతే అందరం వచ్చేసినాం. ఇగో వీళ్ళిద్దరు వచ్చారు, మన ఆనంద్ గాడు ప్రవీణ్ గాడు వచ్చిండు.
ఓ తమ్మి, కోడి కూర్చొని
ఆ చెప్పర్రా మన వాళ్ళకి.
5 minutes అంటే మా వాళ్ళు వస్తారండి,
చెట్ల కింద జాగ్రత్త.
ఆంటీ అయితే కోడి అంటుంది.
మమ్మీ మా డాడీ అందరూ.
ఎంత అంటే కోడి?
పైన రానంట,
ఎంత అంటే
పైన రానంట.
బాయిలర్ బాయిలర్ కోడి.
బాయిలర్ 180 ఉంది, 10 రూపాయలు తక్కువ చేసి
సరే,
కోడి మీదే ఉంది. వేరే ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ఒక 18 మంది ఉన్నాం.
మీకు రూమ్ కావాలంటే రూమ్ ఇప్పిస్తా, చెట్ల కింద కావాలంటే చెట్ల కింద పంపిస్తా.
చెట్ల కింద ఒకటే ఒకటి.
దేవుళ్ళు వచ్చినాక చెప్పు, ఈడనే ఉంటారు.
ఇగో మేము ఈడనే ఉంటాం, మేము వస్తాం. సరే సరే సరే.
వేరే వాళ్ళకి చెప్పకు, సరేనా?
గాయస్ ఇప్పుడైతే ఆంటీకి చెప్పినాం, ఆంటీ అయితే మనకి సపోర్ట్ చేస్తుంది.
బండి అంతా కలకెళ్ళి నీళ్ళు వస్తే
గాయస్ చూపెడతాం మేము, మన వాళ్ళు ఇంకా మస్తు మంది వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చినాక చూపెడతా. బాయ్. ఇప్పుడైతే అందరం వచ్చేసినాం, అందరం రెడీ, అన్నీ అయిపోయినాయి.
దీపకానికి పడ్డది మొత్తం దమ్ దమ్.
మా దీపక్ గారు తెలుసా?
ఓ
ఓ కారు వస్తుంది జై గాయస్, కొంచెం పక్కకి జరగాలి.
మూడు కొట్టురి.
ఏడికి పోతారు రే,
అరే ఒకసారి రా, ఫోన్ రా బండి.
ఏడికి పోతారు?
గుడికి చెప్పులు గిడి ఇప్పుదాం రా.
చెప్పులు కాలిప్పుడు అయిపోతుంది.
అరే ఒకసారి ఫోన్ రా బండి.
గాయస్ ఇప్పుడైతే చెప్పులు ఇప్పాలి, పోవాలి దర్శనానికి ఇప్పుడే.
బర్త్డే బాయ్ని పరిచయం చేసుకో.
Birthday bye.
దండం దండం పెట్టురా. ఎట్లా దుంకుతుర్రేం రా, ఎట్లా పడుతుంది బర్త్డే బాయ్ రా నువ్వు, అట్లా లేదు. అయ్యో.
చలో దర్శనం అయితే అయిపోయింది గాయస్, బయటకు వస్తున్నాం. అందరు మొక్కురి. గాయస్ దర్శనం అయితే successfully completed. We boys we are here. దర్శనం అయితే అయిపోయింది, వెళ్తున్నాం.
ఇప్పుడు ఫస్ట్ ఇద్దరు పోయి కోపించుకోరా చెప్తా. 5 చికెన్ చికెన్ ఇస్తే ఇది గుడికాడ కోపించుకోపో, ఫస్ట్ గుడికాడ కోపించుకోరా, ఒకటి కోపించుకోరా. ఇది ఒక
ఇప్పుడు వీడియో ఇది. ఫోన్ చేసి ఇవన్నీ చెప్పిండు.
ఆడు రాలే, ఆడు మెయిన్ ఇంకా రాలే ఈడ.
గైస్ పెంట పెంట అయింది మొత్తం. అందరు ఫేస్ చూస్తే మీకు అర్థమవుతున్నట్టుంది. బట్ వండిస్తున్నమాట.
నీళ్ళు వాటర్ బాటిల్ అయిపోయింది.
Aunty is preparing food.
అంటే అయితే మంచిగా వండిపోయింది, వాసన మస్తు వస్తుంది.
So guys మనోళ్ళు ఈయన ఉన్నారు అందరూ. అరుణ్ ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా?
సమోసా అవుతుంది,
ఆకలి అవుతలే.
నన్నే కూడా
సమోసా పునుగులు అవన్నీ అవుతున్నాయి ఆడ.
అరే ఆకలి అవుతున్నారా మనోజ్?
అరే ఎందుకురా మజాక్ ఆడుతారు పాపం
ఏ సారీ రా మనోజ్, బై మిస్టేక్ పడ్డది రా మనోజ్.
మనోజ్, ఇంత ఇజ్జత్
మనోజ్
ఏం కాలే ఏం కాలే ఏం కాలే.
అరే బాటిల్ ఏంది అట్లా వచ్చేస్తున్నది?
చూడరా మనోజ్, రక్తం వస్తుందిరా మనోజ్,
సో గైస్ స్టోక్ అయితే పడ్డది మన మనోజానికి.
రక్తం వస్తుందిరా మనోజ్. అరే
అరే అరే ఇంకోటి ఇంకోటి.
ఏందయ్యా మీ ఫోటోషూటు? సో గైస్ ఫుల్ ఆకలి అవుతుంది గైస్, మాకైతే డేంజర్లో ఆకలి అవుతుంది. ఆండైతే ఉంటుంది.
మనం ఇంకా స్టార్ట్ కాలేరా.
అరే రైస్ సో గైస్ మటన్ అయితే ఉరుకుతలేదు గైస్, ఇంకా అమ్మ దమ్దమ్ అవుతుంది, మా వాళ్ళకి ఆకలి అవుతుంది, మటన్ అయితే ఉరుకుతలేదు. అయిపోయింది ఇక, ఏం చెప్పలేము అది.
ఇప్పుడు చెప్తే మీరు కూడా ఫీల్ అవుతారు.
అన్నం తినలే మేము, మా మొక్కలు చూస్తే మీకు అర్థమవుతుంది.
800 లేక ఆమె చికెన్ ఇయ్యాలంటుంది, వండిపించినాం.
అట్లా అయిపోయిందా చెప్పు.
ఏమైందంటే పైసలు వీళ్ళు లెక్కేసిండు,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సో గైస్ ఏం లేం, అన్నం తినలేదు ఇప్పటికి. చికెన్ కూర వండి పెట్టిరాడా, కేక్ కట్ చేపించినాం, అయిపోయింది మొత్తం అయిపోయింది. ఇక మా డిసప్పాయింట్మెంట్. అరే ఇంటికి పోదాం రా భయ్, పోదాం పా.
శాల్వాలు కేకులు కోసిండు, శాల్వాలు కప్పినాం, పార్టీ లేదు.
పార్టీ లేదు, అందరు నేను చూసుకుంటా అన్నాడు. కానీ ఏం అనలేము అని కూడా. అరే వండనీకే 50 రూపాయలు అని చెప్పింది, కట్ చేసినాక 100 రూపాయలు అంటుంది బాయ్. మళ్ళీ కవర్లకు 60 రూపాయలు తీసుకుంది. ఇంతనా తింటున్నాం గాయస్, ఫైనల్ తింటున్నాం. రోటీలు వస్తున్నాయి గాయస్, రోటీలు వస్తున్నాయి, తినాలి గాయస్.
అరే నువ్వు బంద్ చేయరా.
సో గాయస్ ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసినాం, అంటే ఇంకింటికి పోలే. So that it for today. For more video subscribe our channel. Full enjoy చేసినాం, అలసిపోయినాం ఫస్ట్ అయితే. So bye.